ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 90% సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీ యొక్క సబ్స్క్రైబ్ చేసుకునే దానివల్ల, మీ యొక్క కామెంట్స్ వల్ల మాకు ఉత్సాహం కలిగి ఇంకా మంచి వీడియోస్ చేయడానికి మీరు తోడ్పడిన వాళ్ళు అవుతారు. దయచేసి మీరు యొక్క అభిప్రాయాన్ని కూడా మీరు ఫీడ్బ్యాక్ ద్వారా తెలియజేయండి. ఈరోజు నేను తీసుకొచ్చింది గొంతు నొప్పి తగ్గడానికి, థ్రోట్ పెయిన్. గొంతు నొప్పితో చాలామంది బాధపడుతూ ఉంటారు. తాగే వాటర్ వల్ల కానివ్వండి, ఆహారం వల్ల కానివ్వండి, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ వగైరా, లేదా మనం ఎక్కడైనా టూర్ వెళ్ళినప్పుడు అక్కడ పదార్థాలు పడినప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. దీనికి నేను చెప్పేది ఏమంటే, గొంతు నొప్పి ఉన్నప్పుడు అల్లం రసం వేసి నీళ్ళల్లో వేసి మరిగించి అది కానీ తాగారంటే థ్రోట్ పెయిన్ తగ్గుతుంది. మెంతులు కషాయము బాగా ఫాస్ట్గాను పనిచేస్తుంది. ఒక చెంచా మెంతులు ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి బాగా సగం అయ్యే వరకు చిన్న మంట మీద బాగా మరిగించి దాన్ని వడబోసుకొని నోట్లో పోసుకొని బాగా గార్లింగ్ చేసేసి ఊసేయండి. దీంతో ఒక రోజులోనే తగ్గిపోతుంది ఎలాంటిదైనా. దుడ్డుప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, అది కూడా గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిగా అర చెంచా వేసి అది కూడా పుక్కిలించి వేసేయండి. మింగకూడదు ఇది ఉంచేసేయాలి ఈ రెండు కూడా. ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో రోజులో వీలైనన్ని సార్లు పెరుగు తినండి. పెరుగు కోల్డ్ చేస్తుంది అనుకుంటారు మీరు, కానీ పెరుగు వేడి, మజ్జిగ చలవదు. కానీ వీలైనన్ని సార్లు పెరుగన్నం కానీ పెరుగు కానీ తీసుకోండి. వేడివేడిగా చికెన్ సూప్, మాంసాహారాలు అయితే మీరు చికెన్ సూప్ చేసుకొని తాగండి. దాంతో కూడా మీరు వేడిగా చికెన్ సూప్ చేసుకొని తాగినా కూడా రిలీఫ్ వస్తుంది. మిరియాలు, దాల్చిన చెక్క, అల్లం లాంటి వాటిని వీటిల్లో మిరియాలైనా చేసుకోవచ్చు, దాల్చిన చెక్క అయినా చేసుకోవచ్చు, అల్లమైనా దీన్ని కషాయం చేసుకొని తాగేదానివల్ల కూడా థ్రోట్ పెయిన్ తగ్గుతుంది. ఓట్స్ బాగా ఉడికించి అందులో అరటిపండు కలిపి తీసుకుంటే దానివల్ల కూడా గొంతు నొప్పి తగ్గుతుంది. ఓట్స్ని బాగా ఉడికించి దాంట్లో అరటిపండు మిక్స్ చేసుకుని తింటే కూడా తగ్గుతుంది. గోరువెచ్చని నీటిలో నిమ్మరసము తేనె కలుపు తీసుకున్నా కూడా గొంతు నొప్పి తగ్గుతుంది. మీరు ఇన్ని ప్రయోగాలు చేసినా కానీ ఒకటి సుజోక్ థెరపీలో పాయింట్ ఉంటుంది త్రోట్ది. మనకు గొంతు భాగాలు మెయిన్ అన్ని వేలల్లో కూడా ఉంటుంది, కానీ బొటన్ వేలు అయితే మనకు బాగా ఐడెంటిటీ ఉంటుంది. మిడిల్ భాగంలో ఈ భాగం ఇక్కడ ఉంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచి సర్జికల్ టేప్ తీసుకొని ఇలా పెట్టుకుంటే మిరియాలు అతుక్కుంటాయి. ఈ మిరియాలు పెట్టేసేయండి. ఒక రోజు ఎడమ చేతికి, ఒక రోజు కుడి చేతికి. ఈ థైరాయిడ్కి కూడా పనిచేస్తుంది ఈ పాయింట్, గొంతు నొప్పికి కూడా పనిచేస్తుంది. మిరియాలు పెట్టుకోండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. మీ అశోక్. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.